కళ్ళు లొంటలు కూడా చూస్తూ ఉన్నారు. మళ్ళీ ఒక మినిస్టర్ ముప్పై ఒక్కో తారీఖు అని చెప్పిండ్రు. ముప్పై తారీఖు నాడు మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందా అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ మేము ఎప్పుడు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల పక్షాన, రైతుల పక్షాన, ఉద్యోగుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తాం. ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చే వరకు వెంటనే ఉంటామని మేము నార్సింగి మండల తరపున, టిఆర్ఎస్ ప్రభుత్వం తరపున ఈ మొత్తం టీం అంతా ఎక్కడ కూడా అన్ని ప్రజలకు అన్యాయం జరిగితే ఈ టీం, నా టిఆర్ఎస్ టీం నిలబడి ప్రశ్నిస్తుంది అని మేము హెచ్చరిస్తూ ఈరోజు జై తెలంగాణ,
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, గౌరవ శాసనసభ్యులు ప్రభాకరన్న గారి సూచన మేరకు ఈరోజు మా మండల పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు అందరం కలిసి మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక అనేక రకాల హామీలు ఇచ్చి వారు ప్రభుత్వం ప్రభుత్వంలోకి రావడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి రావడానికి ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాళ్ళు ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చి నా నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్నాయి. కాబ సందర్భంగా మేము ఆ మహాత్మా గాంధీకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎం గారికి జ్ఞానోదయం కల్పించి వారు ఇచ్చిన హామీలని అమలుపరిచే విధంగా చేయాలని చెప్పి మేము గాంధీ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏది ఏమైనా మేము మా బీఆర్ఎస్ పార్టీ నాయకులం కానీ మా పార్టీ కానీ రైతుల కోసం రైతుల పక్షాన్నే నిలబడి పోరాటం చేస్తాం. ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు పరిచేదాకా కూడా రైతుల పక్షాన్నే ఉండి మేమందరం కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను. జై.
జై.
సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ సార్ గారి ఆలోచన మేరకు, పిలుపు మేరకు ఈరోజు దుబ్బాక నియోజకవర్గం నార్సింగ్ మండల కేంద్రంలో మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులైంది ఇప్పటికి అధికారంలోకి వచ్చి. అయినప్పటికీ కూడా ఆ హామీలన్నీ ఫోర్ ట్వంటీగానే ఉన్నాయి కాబట్టి రైతులను మోసం చేసింది, మహిళలను మోసం చేసింది. మహిళలకు ఇస్తాన్న ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పటికి ఇవ్వలేదు. అత అదేవిధంగా గృహలక్ష్మి అని చెప్పేసి మన ఇంటికి ఇండ్లని, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఇందిరమ్మ ఇండ్లను మోసం చేసిర్రు. గ్రామ పాలన అని చెప్పేసి, ప్రజా పాలన అని చెప్పేసి గ్రామ సభలు ఆగమాగం.